ఇక్కడి తగ పట్టిస్తాను ఇప్పుడు జరగండి చెప్తాను ఇది జ్ఞాపం చెప్పుకోండి మా ముగ్గురు ముగ్గురు ఇవ్వండి నేరు వరకు పట్టుకోండి తిరగండి ముగ్గురు ముగ్గురు నేరు పడతాను ఫాస్ట్ గా నన్నీ గమనించాలిట్టు కదా پھرا پڙي ديوانا يورنا ريتو نا انهاراي ثنيا ستا هويتو جها ما دينه و چندا ستا کلا అనుకుంటే కూర్చోండి గురువు గారు మీ పేరేంటి చాలా బాగా చేశారు మీ టీము ఇంకా బాగా నేర్పితే నెక్స్ట్ ఇయర్ ఇంకా గొప్పగా మీరు చేయగలరని నమ్మకం ఉన్నది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మిమ్మల్ని తీసుకుంటాము ఈలో బాగా ప్రాక్టీస్ చేయించి నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయండి ఓకేనా వెల్కమ్ నెక్స్ట్ ఇయర్ కూడా మీ అందరినీ ఆశీర్వదించడానికి ఎంపీ గారు బాగుండలేరు మాకుంట శ్రీనివాసరెడ్డి గారు మాకుండ శ్రీనివాసరెడ్డి గారిని దయచేసి వేదిక మధ్యకి రావాల్సింది కోరుతున్నాను వారి వారి సందేశం వినే ముందు ఒక మాట మాకుంట వారి గురించి తెలియని వారు లేదు బహుశా బ్రాహ్మణుడికి ధంజమేళన్నట్టు మాగుండ్రి గారిని చెప్పడం అంటే ప్రకాశం జిల్లాలో ఒక వెంతే అవుతుంది నలభై సంవత్సరాల ఘన చరిత్ర మాగుంట రెడ్డి గారు అలా పార్వతమ్మ గారు ఆ తర్వాత శ్రీనివాసరెడ్డి గారు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి వారు ఎంపీ తీర్చి వారి దగ్గర రిక్వెస్ట్ తీసుకొని వారికి చేసి పెట్టడానికి వాళ్ళ సహాయశక్తిలో పనిచేస్తారు నిజంగా ఇటువంటి ఎంపీ గారు దొరకటం అనేది మన ప్రకాశం జిల్లా అదృష్టంగా భావిస్తూ ఒక్కసారి ఎంపీ గారిని అవన్నీ ఉంటాం బహుశా ఎంపీ గారు మన కళా పరిస్థితులు చాలా సందర్భాల్లో వచ్చారు గతంలో సార్లు వచ్చారు గత ఐదు సంవత్సరాల నుంచి బ్రేక్ అయింది కాబట్టి మళ్ళీ కొత్త ఒకసారి బ్రీఫ్ చేస్తాను పచ్చ జనవరి పద్దెనిమిది ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము ఫిబ్రవరి రెండవ తేదీ దాకా పదహారు రోజుల పాటు ఈ కళా వేడుక ఉంటుంది పదహారు రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకి మంగళ వాద్యాలతోటి కార్యక్రమాలు ప్రారంభిస్తాం ప్రతిరోజు ఒక టీము ఇక్కడ కచేరీ జరుగుతుంది తర్వాత ఐదు గంటలకి గోలాటం జరుగుతుంది గోలాటం వినుకొండ గుంటూరు జిల్లా నుంచి కూడా వస్తున్నారు చాలా చాలా పెద్ద టీము చాలా నేను కూడా చూసి ఆశ్చర్యపోయే స్థాయిలో టీము చాలా గొప్ప టీములు వస్తున్నాయి అది అయిపోయిన తర్వాత చిల్డ్రన్స్ ప్రతిరోజు రెండు స్కూల్స్ని పిలుస్తాం ఒక్కొక్క అరగంట ఇస్తాం స్కూల్కి రెండు గంటలు వాళ్ళ స్కూల్లో వాళ్ళ టాలెంట్స్ మొత్తం ఇక్కడ చూపిస్తారు రకరకాల టాలెంట్స్ మొత్తం చూపిస్తారు ఆ తర్వాత ఒక నాటిక ఒక నాటకం ప్రతిరోజు కార్యక్రమాలు ఇవి సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి దాదాపు మేము ఎక్స్పెక్ట్ చేయటం సుమారు ప్రతిరోజు ఒక వంద మంది కళాకారులు ఈ వేదిక మీద వాళ్ళ కళలు చూపిస్తారు వంద మంది కళాకారులు దాదాపు ముప్పై రెండు రోజుకు రెండు వేల మంది యావరేజ్ చూసినా కూడా ముప్పై రెండు వేల మంది ప్రేక్షకులు ఇక్కడ రకరకాల కళారూపాలను వేచిస్తారు ఇది ప్రస్తుతం ఎన్టీఆర్ కళా పరిషత్తు ఈ సంవత్సరం చేస్తున్న అంశం మీరు దయచేసి స్పందించి మా అందరినీ ఆశీర్వదించి ఈ కళాకారులను ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ఉన్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారాలు సభాధ్యక్షులు ఎన్టీఆర్ క పరిషత్ ఎడ్యుకేషనల్ ఆర్ట్స్ అండ్ కల్చరల్ ట్రస్ట్ అధ్యక్షులు మా కుటుంబ శ్రేయభలాషి మా కుంట కుటుంబ శ్రేయభలాషి పెద్దలు శ్రీ ఈధర హరిబాబు గారికి ఈనాటి కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఇచ్చిన పెద్దలు నల్లూరి అన్నగారు కూడా ముఖ్యంగా ఉన్నారు వారు ఉన్నారు చుట్టూ తప్పకుండా పెద్దలు నల్లూరి అన్నగారు కూడా వారికి ఉండటం కూడా విశేషం అదేవిధంగా వేలాది మంది ఈ కార్యక్రమానికి వచ్చేసి ఉన్నారని అంటేనే ఎన్టీఆర్ కళా పరిషత్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి ఈ ప్రాంతాల్లో అనేది ఎప్పుడు కూడా ఈ ఐదు సంవత్సరాల గ్యాప్ వచ్చినా కూడా మరొకసారి మరలా కూడా పెద్దలు హరిబాబు గారు ఈ కార్యక్రమాన్ని మరలా తలపెట్టాలని వారికి వచ్చిన ఆలోచనకి ఆ భగవంతుడు వారికి ఎంతో శక్తి ఇచ్చారని కూడా తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న సోదర సోదరు మహిళలందరూ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు మీకు అందరూ కూడా తెలుపుతూ ఉన్నాను నేను చాలా చక్కటి కార్యక్రమం ఇది పద్దెనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి రెండో తారీఖు వరకు కూడా జరుగుతున్న కార్యక్రమం అంటే ప్రత్యేకంగా ప్రతిరోజు సాయంత్రం పూట కోలాట బృందం వారి చేత ఒక మంచి మంచి కోలాట ప్రదర్శనలు కూడా ఇవ్వటం అనేది ఒక ప్రత్యేక ఆకర్షణ ఇప్పుడే పెద్దలు ఇద్దరు హరిబాబు గారు చెప్పారు రోజు దినచర్య అనేది సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు దాదాపు ఇప్పటికే ఒక కొన్ని వేల మంది రావటం నాటికలు నాట్యం అన్ని కూడా చాలా రకాలు కూడా ప్రదర్శనలు ఇవ్వటం ప్రత్యేకంగా చూసుకుంటుంటే కోలాట కోలాటం అని అంటేనే ఎంతో పెద్ద ఎక్సర్సైజ్ మనసుకు ఆనందం శరీరానికి కూడా ఒక కష్టం అనేది చూపిస్తున్న ఇది గ్రామీణ వాతావరణంలో వచ్చిన కళది ఈ కళకి ప్రాణం పోశారు ఇవాళ చూస్తే ప్రత్యేకంగా సరస్వతి కోలాట బృందం వారు ధనరాజు గారి మర్షి గారి ఆధ్వర్యంలో తూర్పు గంగవరం దర్శి తాళ్ళూరు మండలంలో వారందరూ కూడా చాలా చక్కగా ప్రదర్శన ఇవ్వటం అనేది పెద్దలు హరిబాబు గారు చెప్తూ ఉన్నారని అంటే ఇంకా వెనుకొంట ప్రాంతం నుంచి అంతా కూడా నర్సరాపేట అన్ని ప్రాంతాల నుంచి కోలాట బృందాలు ఇక్కడికి వచ్చారు ఇంకా ప్రదర్శనలు కూడా ఉన్నప్పుడు కూడా అలాంటూనే ఈ గ్రామీణ కళని ఇప్పటికి కూడా పెద్దలు హరిబాబు గారు అయితే ఈదరు హరిబాబు గారు దాన్ని కాపాడుతూ ఎన్టీఆర్ కళా పరిషత్ కార్యక్రమాల్లో ప్రథమంగా కోలాటం అనేది కూడా వారు ఎప్పుడు కూడా ముద్దుగా కూడా ప్రదర్శనకి ఇవ్వటం అనే దానికి ప్రత్యేకంగా మనం అందరం కూడా ఈదరు హరిబాబు గారిని అభినందించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను నేను నిజంగా వారు ఎంతో కుటుంబంతో ఎంతో కష్టపడి అందరు కూడా వారి శ్రీమతి గారు అయితే ఎంతో సంతోషంగా ఇటువంటి కార్యక్రమాలు చేయటం చూసాం దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా వారు ఎన్టీఆర్ కళా పరిషత్ అనే కార్యక్రమాన్ని జరుపు రావటం ప్రతి సంవత్సరం కూడా బాగుంట కుటుంబం తరఫున ఎవరైనా వచ్చి ఇక్కడికి వచ్చి వచ్చి వారి ఆశీస్సులు ఇతర హరిబాబు గారిని కూడా తీసుకెళ్ళటం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది ఐదు సంవత్సరాలు గడిచినా కూడా మరలా మరొకసారి దీన్ని పునరుజ్జీవనం చేయాలనే ఉద్దేశంతోనే పెద్దలు శ్రీధర్ హరిబాబు గారు ఇటువంటి కార్యక్రమాలను తలపెట్టారని అంటే ఆయనకి ఇంకా భగవంతుడు ఎంతో శక్తి ఇస్తున్నాడు ఇచ్చాడు కూడా ఇటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా వారు జరపాలి ఈ ఎన్టీఆర్ కళా పరిషత్ అనేది కార్యక్రమం అనేది జరపాలంటే ఒంగోలు అది ఒక ఈదర్ హరిబాబు గారికి వీలవుతుంది అనేది కూడా మీకంతా కూడా చెప్తూ ఉన్నాను ఇంతమంది కోఆర్డినేషన్ ఆయన చేసేదానికి కూడా మనుషులు అనేవాళ్ళు సొంత మనుషుల్లాగా ముందుకు వచ్చి వారికి ఒక మంచి టీం అనేది కూడా ఎప్పుడు తయారైంది వస్తే చూస్తే ఆ టీం ఇప్పటికి కూడా ఇరవై సంవత్సరాల నుంచి వారందరూ కూడా ఉంటున్నారు ఉన్నప్పుడు కూడా అంటే ప్రతి ఊరు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నుంచి అన్ని ప్రాంతాల నుంచి కళాకారులు తీసుకురావటం అంటే చాలా కష్టతరమైన విషయం అది రోజు ఒక వంద మంది పైన కళాకారులు ఈ నెల పైన కూడా తెలుగుతో నాట్యం చేస్తున్నారని అంటేనే ఈ గ్రౌండ్కి ఎంతో కూడా ఒక పుణ్యం కూడా అనేది కూడా ఏర్పరిచారు పెద్దల హైదర్ హరిబాబు గారు అనేది మరొకసారి మీకు తెలపటం కూడా ఉంది ఇటువంటి కార్యక్రమాలంటే పెద్దలు మా అన్నగారు అయితే నల్లూరు అన్నగారికి అయితే ఎంతో అద్భుతమైనది వారికి ఇటువంటి కళలు కాణాచి అని చెప్పి ఒంగోలు అనేది నిరూపణ చేసిన ప్రజానాట్య మండలి అధ్యక్షులు వారు వారికి చూస్తే సినిమాల్లోనే ఎటువంటి వారు ఎక్కడెక్కడ ఆ యాక్టర్స్ ఉన్నారు డైరెక్టర్స్ ఉన్నారు సింగర్స్ ఉన్నారు అటువంటి వాడిని ఒంగోలు నుంచి పరిశ్రమకు కూడా పరి పరిచయం చేసిన గొప్పవారు వారు కూడా నల్లూరు అన్నగారు అంటే ఒంగోలు ఆర్ట్స్ అనేది ప్రతి ఒక్కరికి ఎంతో సంతోషం అయింది కళారంగం అనే దాన్ని అద్భుతంగా ప్రోత్సహిస్తామని చెప్పేవారు అందరు కూడా ఒంగోలు ఎక్కువ మంది ఉన్నారు కూడా కానీ అన్నింటినీ తీసుకురావాలంటేనే ఒక వేదిక కావాలి ఆ వేదికను ఏర్పరిచే దాని కొరకు పెద్దలు నల్లూరు అన్నగారు ఆశీస్సులో సోదరులు ఈదర హరిబాబు గారు అయితే ఒక మంచి కార్యక్రమాన్ని కూడా చేపట్టారనేది కూడా మా గుంట కుటుంబం తరఫున తెలుపుకుంటూ పెద్దలు ఈదర హరిబాబు గారి కుటుంబం మా కుటుంబం ఎప్పుడు కూడా చాలా సంవత్సరాలుగా అన్యోన్యమైన సంబంధం అది మా అన్నగారు కీర్తి మాగుంట సుబ్బరామరెడ్డి గారితో వారి పరిచయం కూడా ప్రారంభమై ఆ తర్వాత మా వదినమ్మ గారు పార్వతమ్మ గారితో ఆ తర్వాత నాతోనూ కూడా వారి సత్సంబంధాలు ఆ విధంగానే కూడా దాదాపు నలభై సంవత్సరాలుగా కొనసాగిస్తున్నావు అంటేనే సంతోషకరమైన వాతావరణం ప్రత్యేకత చెప్పాలంటే డిసెంబర్ ఒకటో తారీఖు మా అన్నగారు మా స్టేషన్ సుబ్రహ్మణ్య రెడ్డి గారు మరణించిన రోజు అంటే ఆటోమేటిక్ గా ఇక్కడికే వస్తారు ఉన్నప్పుడు కూడా పివీఆర్ హై స్కూల్ గ్రౌండ్స్ లోనే ఆ కార్యక్రమం అంటే వారి వర్తంతి కార్యక్రమం జరిగే పట్ల కంపల్సరిగా రావటం అనేది పెద్దలు ఈదర్ హరిబాబు గారికి ఒక అలవాటు అనవాయితీ కూడా అదే విధంగా వారు స్థాపించిన కళా పరిషత్ కూడా బాగుంటే కుటుంబం తరఫున మేము రావటం అనేది కూడా సంతోషంగా కూడా భావిస్తూ ఈ రోజు చాలా అద్భుతమైన రోజు ఎందుకేమిటంటే వేలాది మంది ఈ కార్యక్రమాన్ని వీక్షించేదానికి రావటం అనేది అందరూ కూడా ఈ కళాకారులు కూడా వారు వారి వారి ఆశీస్సులు కొరకు ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ కళా ప్రదర్శన చూస్తున్న పెద్దలందరూ కూడా మరొకసారి హృదయపూర్వకంగా మీకు అందరూ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ ఒక మంచి అవకాశాన్ని సోదరుల శ్రీ ఈదర హరిబాబు గారు కూడా మాకు కల్పించారనే ఆనందం మాతో ఎంతో ఉన్నదని తెలుపుకుంటూ ఈ రోజు బృందం వారు గంగవరం వారు ఉన్నప్పుడు రెండు ఓకే ఓకే కోయవారి వారు ఒక మంచి ప్రదర్శన ఇచ్చారు పెద్దలు హరిబాబు గారు చెప్పినట్టుగా కూడా ఇంకా దాన్ని పెంపొందించవలసిందిగా కోరుకుంటున్నాను అందరికీ ఈ రోజు వచ్చిన సోదరు సోదరిని మళ్ళీ కూడా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు మరొకసారి తెలుపుకుంటూ నాట్యానికి రెడీ అయి ఉన్నారు అందరు ఎంతో సంతోషంగా ఏ కళా మండలి అనేది తెలియదు కానీ ఒక అద్భుతమైన ప్రదర్శన కూడా మీరు కూడా ఇస్తారనేది ఒక నమ్మకం ఉన్నదని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము జై హింద్ జైంద్ ఈ ఫస్ట్ స్టేజ్లో నెక్స్ట్ నాటిక కరెక్ట్గా ఏడు గంటలకు బిగిరైంది దయచేసి రెడీ కండి సెవెన్కి బిగిరి అవుతుంది రెడీ కండి నలు అన్నగారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు చక్కగా మనకు సందేశం ఇచ్చారు మా ఎంపీ గారు వారు పుట్టింది నెల్లూరు జిల్లా కావచ్చు ఆయన జీవితం మన ప్రకాశం జిల్లా ఒంగోలు మునుగోడు ఉంది మన ఒంగోలు వాస్తవ్యులనే మనందరికీ ఆత్మీయులు ఆయనే కాదు వారి కుటుంబం ఆనాడు సుబ్బారాం రెడ్డి కానీ పార్వతమ్మ గారు కానీ తదనంతరం అందువల్ల చక్కగా మన అందరికి కూడా మంచి సందేశం ఇచ్చారు మరి వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా ఆయన రావడమే విశేషం అనేక పనుల్లో మునిగి తెలుస్తూ ఉంటారు రోజంతా కూడా నేను గోప చేస్తున్నాను హరిబాబు ఆహ్వానించిన వెంటనే రావడం అనేది వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీదంతా కూడా దయచేసి వచ్చి ఇక్కడ కూర్చోండి కుటో ఇస్తారు சார் காட்டேது மீத டான்ஸ் பிள்ளை காவலி ரெடி காவ டென் மினிஸ்ட் டைமு ஓன்ல பதி நிமிஷம் மாற்றமே ஆக ஏழு கண்டி ఎంపీ గారు ధనరాజుకి మెమంటో ప్లస్ పారితోషికం రెండు ఇస్తున్నారు ఒకసారి మీరంతా కూడా కరెంటు ద్వారా వారిని అభినంది ధన్యవాదాలు నిస్పందన ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఈ యొక్క కళా వేదిక ముఖ్య ప్రాధాన్యత వహిస్తున్నటువంటి మా స్వారు హరిబాబు గారు సార్కి అలాగే మా యొక్క ఎంపీ గారికి మా సరస్వతి కోలాటం తరపు నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి మా సరస్వతి కోలాటం తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక చిన్న నా తరపు నుంచి ఒక మనవి తెలియజేయాలనుకుంటున్నాను ఎందుకంటే ఎంతోమంది కళాకారులు మీరు చూశారు ప్రతి గ్రామంలో వాళ్ళ గ్రామంలో కోలాటం ఆడాలని ఆసక్తితో నేర్చుకుంటారు కానీ ఈ అవకాశం వీళ్ళకి వస్తుందని వీళ్ళు కళలో కూడా ఊహించలేదండి అనుకోకుండా అవకాశం వచ్చింది వాళ్ళేదో వాళ్ళ గ్రామంలో సరదాగా నేర్చుకున్నారు తప్ప మాకు సమయం ఉండుంటే ఇంకా మరొకసారి ఇదే కోలాట సమాజంతో అంటే వాళ్ళు చాలా ఆసక్తిగా ఉన్నారు మరొకసారి ఈ యొక్క వేదికని మేము వస్తామని మా యొక్క కోయవారిపాలెం కొండేపు నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి కోయవారిపాలెం గ్రామం నుంచి మా పిల్లలంతా వచ్చారు మమ్మల్ని ఎంతగా అభినందించి ఆశీర్వదించినటువంటి ముఖ్యంగా మా పెద్దలు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్ మీకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు ఓకే మీరు మొత్తం భోజనం చేసి వెళ్ళాలి కోలాటంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు స్వాతి కళ్యాణ్ మండపానికి భోజనం చేసి వెళ్ళాలి ఉంటే ఒక అరగంట గంట ఇక్కడ ప్రోగ్రాం కూడా చూడచ్చు